Welcome to box office. నేను కావ్య. ప్రభాస్ రాజాసాబ్ ఇప్పట్లో లేనట్టేనా? పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా టాలెంటెడ్ మారుతి తెరకెక్కిస్తున్న మూవీ the Raja Saab. ఈ భారీ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ నిర్మిస్తుంది. ఇప్పటి వరకు ప్రభాస్ చేయనటువంటి హర్రర్ కామెడీ కథాంశంతో ఈ సినిమా చేస్తుండడంతో రాజాసాబ్ మూవీపై మరింత ఆసక్తి ఏర్పడింది. అయితే ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని డార్లింగ్ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కానీ ఎప్పుడు వస్తుందో క్లారిటీ లేదు. అయితే మారుతి రాజాసాబ్ గురించి అసలు విషయం బయట పెట్టాడు. ఇంతకీ రాజాసాబ్ గురించి మారుతి ఏం చెప్పాడు? ఈ క్రేజీ మూవీ వచ్చేది ఎప్పుడు? ప్రభాస్తో మారుతి సినిమా అనగానే డార్లింగ్ ఫ్యాన్స్ భయపడ్డారు. ఈ సినిమా వద్దు బాబోయ్ అని కామెంట్స్ చేశారు. సోషల్ మీడియాలో అయితే పెద్ద రచ్చే చేశారు. అయితే రాజాసాబ్ గ్లిమ్స్ రిలీజ్ చేసిన తర్వాత సినిమాపై క్లారిటీ వచ్చింది. మంచి క్వాలిటీతో ఎవరు ఊహించని కథ కథనంతో రాజాసాబ్ చేస్తున్నట్టుగా తెలిసిందే. దీంతో ఫ్యాన్స్ లో ఈ సినిమాపై ఉన్న భయాలు పోయాయి అని చెప్పొచ్చు. ఇందులో ప్రభాస్ డ్యూయల్ రోల్లో కనిపించనున్నాడని టాక్ వినిపిస్తుంది. బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ తాతగా నటిస్తుంటే మనవడిగా ప్రభాస్ నటిస్తున్నాడని టాక్. ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమాను ఏప్రిల్ పదిన రిలీజ్ చేయాలి అనుకున్నారు. అనుకోవడమే కాకుండా అఫీషియల్ గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అయితే అనుకున్న ప్లాన్ ప్రకారం షూటింగ్ జరగకపోవడం వలన ప్రాజెక్ట్ పోస్ట్ పోన్ అయింది. ఎప్పుడు రిలీజ్ కానుంది అనేది సస్పెన్స్ గా మారింది. ఇటీవల మారుతి తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ మీడియాతో మాట్లాడుతూ పాటలు కొంత టాకీ మినహా షూటింగ్ పూర్తయిందని, గ్రాఫిక్స్ మంచి క్వాలిటీతో ఉండాలని ఉద్దేశంతోనే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కు ఎక్కువ టైం తీసుకుంటున్నామని చెప్పారు మారుతి. రాజాసాబ్ మూవీ రిలీజ్ అనేది ఒక్కడి చేతిలో లేదని, చాలా విషయాలు ఇన్వాల్వ్ అయి ఉండడంతో రిలీజ్ లేట్ అవుతుందని, ఎప్పుడు రిలీజ్ చేసేది నిర్మాణ సంస్థ తెలియజేస్తుందని చెప్పారు మారుతి. ఈ మాటలను బట్టి రాజాసాబ్ మరింత ఆలస్యం అవడం ఖాయం. అయితే పక్కాగా ఎప్పుడు రిలీజ్ అనేది తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.